Welcome to Rajaneethi. Chandrababu Naidu గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్రంలో గత రెండు నెలలుగా ఈ వైసీపీలో అరాచకం చేసిన వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవట్లేదన్న అసంతృప్తి ఉన్నప్పటికీ చాలామంది తెలుగుదేశం పార్టీ వాళ్ళలో ఉంది. అయితే ఇవన్నీ ఉంది, అసం అసంతృప్తి ఉంది, ఆవేదన కూడా ఉంది. ఎందుకు ఇలా ఉంటారు, ఇంత మరీ డెమోక్రటిక్గా ఉంటే వాడేమో మమ్మల్ని చావగొట్టేశాడు ఇన్ని రోజులని. సరే, ఆ ఆవేదన పక్కన పెడితే రాష్ట్రంలో ఒక పాజిటివ్ అట్మాస్ఫియర్ వచ్చిందండి. రాష్ట్రంలో పాజిటివ్ వైబ్స్ ఉన్నాయి, జనంలో ఓ మంచి రోజులు వచ్చినాయి అన్న భావన ఉంది. పోయిన ఐదేళ్ళు కూడా రాష్ట్రానికి ఒక పరిశ్రమ రాలేదు, ఉన్న పరిశ్రమలు పోయినాయి, ఉద్యోగాలు లేవు, ఎటు చూసినా అరాచకం. ఇలాంటి అరాచకాలకు సంబంధించిన వార్తలు చదివాం. గంజాయి అక్రమ రవాణా, రెడ్ శాండల్ అక్రమ రవాణా, లేదంటే పోలీసులు దౌర్జన్యాలు, దాడులు, రాజధాని లేదు, ఆందోళన, ఇవన్నీ. అమర్రాజా పోయింది, లూలు మాల్ పోయింది, అదాని కుదించాడు, అదాని సెంటర్, డేటా సెంటర్, ఇలాంటివన్నీ చదువుకున్నాం మనం. కానీ ఇప్పుడు మళ్ళీ రాష్ట్రానికి మంచి రోజులు వచ్చినట్టు అనిపిస్తుంది. రాష్ట్రానికి పరిశ్రమలు వస్తున్న వార్తలు పేపర్లో చూస్తున్నాం, టీవీల్లో చూస్తున్నాం, రాష్ట్రానికి పెట్టుబడులు వస్తున్న వార్తలు చూస్తున్నాం. ఇవన్నీ కూడా చాలా సంతోషంగా అనిపిస్తుంది ఆంధ్ర వాళ్ళకి. ఇప్పటికే ఈ నెల ఈ రెండు నెలల్లోనే chandrababu naidu గారు కేంద్రం నుంచి వచ్చిన కమిట్మెంట్లు కానీ, బయట నుంచి వచ్చే పెట్టుబడులు కానీ దాదాపు ఒక లక్షన్నర కోట్ల రూపాయలకి కమిట్మెంట్లు తెచ్చుకున్నారు. బీపీసీఎల్ కంపెనీ, పెట్రోలియం కంపెనీ వాళ్ళు రిఫైనరీ పెట్టబోతున్నారు ఆంధ్రప్రదేశ్లో. అరవై నుంచి డెబ్బై వేల కోట్ల పెట్టుబడి పెడుతున్నారు వాళ్ళు. అట్లాగే వియత్నాం ఈ వెహికల్ కంపెనీ, విన్ఫాస్ట్ కంపెనీ వాళ్ళు కూడా ఐదు వేల కోట్లు పెట్టుబడి పెట్టబోతున్నారు. వాడు బ్యాటరీ తయారీ కేంద్రం, కార్ల తయారీ కంపెనీ, అంటే కియా లాగానే వీళ్ళు కూడా కార్ల కంపెనీ ఒకటి, కార్ల మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ పెట్టబోతున్నారు. అట్లాగే outer ring road, Amaravati outer ring రోడ్డుకి ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు కేంద్రం సహాయం చేయబోతా ఉంది. ఇది నూట ఎనభై తొమ్మిది కిలోమీటర్లు ఉంటుంది దీని పొడవు. అలాగే ఆరు లైన్ల రోడ్డు ఇది. దీనికి ట్వంటీ ఫైవ్ థౌజండ్ క్రోర్స్ అవుతుంది. దాన్ని పూర్తి చేయడానికి నితిన్ గడ్కరీ గారు హామీ ఇచ్చారు. పైగా రాష్ట్రం గతంలో ఉన్న నిబంధన అయితే రాష్ట్ర ప్రభుత్వం భూసేకరణ ఖర్చు భరించాలి. ఈసారి భూసేకరణ ఖర్చు కూడా రాష్ట్రం భరించాల్సిన పని లేదు, మేమే భరిస్తామని చెప్పి కేంద్రం చెప్పింది. ఇది కాకుండా మొన్న బడ్జెట్లో అమరావతికి పదిహేను వేల కోట్లు సహాయం చేస్తాం, అట్లాగే ఫర్దర్గా ఇంకా ఏదైనా అవసరం అయితే చేస్తామని కూడా కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ గారు చెప్పారు, బడ్జెట్లో మెన్షన్ చేశారు. తర్వాత పోలవరం ప్రాజెక్టు అయిపోయే వరకు, ఫస్ట్ ఫేజ్ అయిపోయే వరకు మేము ఇమీడియట్గా మేము శాంక్షన్ చేస్తాం అమౌంట్స్ అన్నారు. దానికి ఒక పన్నెండు వేల ఐదు వందల కోట్లు ఎంత వస్తాయి. ఈ ప్రాజెక్టు ఆంధ్రాకు లైఫ్ లైను, అట్లాగే దేశానికి కూడా అన్నపూర్ణ లాంటి ప్రాజెక్ట్ ఇది. దీన్ని పూర్తి చేయడానికి కట్టుబడి ఉన్నామని చెప్పారు. అలాగే రైల్వే బడ్జెట్లో తొమ్మిది వేల కోట్లు ఆంధ్రప్రదేశ్కి ఇచ్చారు. అందులో ముఖ్యంగా ఒక రెండు వేల కోట్లు హైదరాబాద్ అమరావతి లైన్కి ఇచ్చారండి. హైదరాబాద్ విజయవాడ లైన్లో ఎర్రుపాలెం దగ్గర నుంచి ఒక లైన్ వేసి అమరావతి, అమరావతి నుంచి దాన్ని తీసుకెళ్ళి మళ్ళీ విజయవాడ గుంటూరు లైన్లో కలుపుతారు. దానికి రెండు వేల కోట్లు శాంక్షన్ చేశారు.
ఇట్లా అన్నీ కూడా పాజిటివ్ న్యూస్ ఆంధ్రాకి సంబంధించి. అలాగే ఇంకో ముఖ్యమైనది ఏంటంటే విజయవాడ సమీపంలో మల్లవల్లి పారిశ్రామిక వాడ అని chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒకటి అది పెట్టారు. ఏర్పాటు చేస్తే దానిలో చాలామంది చిన్న పారిశ్రామికవేత్తలు, పెద్ద మీడియం పారిశ్రామికవేత్తలు వచ్చి పెట్టుబడులు పెట్టాలని ప్లాట్లు తీసుకున్నారు. కొంతమంది మొదలు పెట్టారు, కొంతమంది ఏమో జగన్మోహన్ రెడ్డి రావడంతో భయానికి ఆపేశారు. దానికి మౌలిక వసతులు కల్పించలేదు జగన్మోహన్ రెడ్డి, చాలా ఇబ్బంది పెట్టాడు. రోడ్లు లేవు, తర్వాత వాటర్ లేదు, వాళ్ళని చాలా ఇబ్బందులు పెట్టారు. అక్కడ అశోక్ లైలాండ్ వాళ్ళు వాళ్ళు వెహికల్ తయారీ ప్లాంట్ ఒకటి కన్స్ట్రక్ట్ చేశారు. chandrababu naidu గారు రెండు వేల పద్దెనిమిదిలో దానికి శంకుస్థాపన చేశారు. వన్ ఇయర్లో వాళ్ళు కంప్లీట్ చేశారు. కానీ వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టారు. దాంతో వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయారు. వాళ్ళు ప్లాంట్ ఓపెన్ చేయలే, ప్లాంట్ ఆపేసుకుని కూర్చున్నారు వాళ్ళు. ఇప్పుడు ఆగస్టులో వాళ్ళు ప్లాంట్ ఓపెన్ చేయబోతున్నారు, chandrababu naidu గారే ఓపెన్ చేయబోతున్నారు. సో అక్కడ బస్సు బాడీలు తయారవుతాయి, అశోక్ లేలాండ్ ఇంజిన్లను బస్సు బాడీలు. ఇంకా చాలా ప్రాజెక్టులు పైప్ లైన్లో ఉన్నాయి. రాబోయే ఐదారు నెలల్లో ఇవి కూడా రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టే అవకాశం ఉంది. ఈ పెట్టుబడులు అన్నింటిలో లక్షన్నర కోట్లు కావచ్చు, లేదా రెండు లక్షల కోట్లు కావచ్చు, ఏదైనా కానీ వీటిలో ఒక లక్ష కోట్లు పెట్టుబడులు వచ్చినా కానీ పెట్టినా కానీ గ్రౌండ్ అయితే ట్యాక్సుల రూపేణా ఇరవై ఐదు వేల కోట్లు రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం ఉంటుందండి. ఇది రాష్ట్ర ఆర్థిక అభివృద్ధికి దోహదపడుతుంది. వీళ్ళు కాక పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు, మధ్య తరహా పారిశ్రామికవేత్తలే కాకుండా పొరుగు రాష్ట్రాల్లో ఉన్న తెలుగు వాళ్ళు కూడా ఆంధ్రప్రదేశ్కి వచ్చి పెట్టుబడులు పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. విశాఖపట్నంలోనో, అమరావతిలోనో, తిరుపతిలోనో ఇట్లా ప్రధానమైన ప్రాంతాల్లో వచ్చి రియల్ ఎస్టేట్ కావచ్చు, లేదా బిల్డర్స్, అపార్ట్మెంట్స్, ఇళ్ళు కట్టడం, ఇట్లా చిన్న చిన్న వాళ్ళు కూడా వచ్చి పెట్టుబడులు పెట్టే ఆలోచనలో ఉన్నారు. కాకపోతే వాళ్ళు ఒక విషయంలో భయపడుతున్నారు. ఈ జగన్మోహన్ రెడ్డి రెండు నెలల్లోనే మళ్ళీ అరాచకం మొదలుపెట్టాడు, వీడు మళ్ళీ ఐదేళ్ల తర్వాత వస్తే ఇబ్బంది అవుతుంది కదా అనే ఆలోచనలో ఉన్నారు. అంటే గత అనుభవాల దృష్ట్యా, ఎందుకంటే గతంలో కూడా కొంతమంది వచ్చి ఇబ్బంది పడ్డారు, జగన్మోహన్ రెడ్డి ఇబ్బంది పెట్టాడు వాళ్ళని. కాబట్టి ఈసారి ఈ జగన్ ముప్పు లేకుండా ఉంటే అందరూ కూడా వచ్చి పెట్టుబడులు పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ గెలవడు అనే నమ్మకాన్ని chandrababu naidu గారు కల్పించాలి, లేదా జగన్మోహన్ రెడ్డి పార్టీని డిస్ట్రాయ్ చేయాలి, లేదా జగన్మోహన్ రెడ్డిని జైలుకు పంపాలి. పొలిటికల్గా నో మోర్ అన్నట్టు ఉండాలి. అలాంటి పరిస్థితి వస్తే ప్రజలే ఒక లక్ష కోట్ల పైన వచ్చి పెట్టుబడులు పెట్టే అవకాశం ఉంది. ఎన్ఆర్ఐలు కానీ, తెలంగాణలో ఉన్న ఆంధ్రాలు కానీ, తమిళనాడులో ఉన్నవాళ్ళు కానీ, బయట రాష్ట్రాల్లో ఉన్నవాళ్ళు కానీ వచ్చి వాళ్ళే ఒక లక్ష పెడతారు, లక్ష కోట్లు పెడతారు. అట్లా మళ్ళీ ఇంకో పాతిక వేల కోట్లు రాష్ట్రానికి ట్యాక్స్ ఇన్కమ్ వస్తుంది, పాతిక నుంచి ముప్పై వేల కోట్లు. బిజినెస్ పెరుగుతుంది, రియల్ ఎస్టేటు, కన్స్ట్రక్షన్ రంగాలు అన్నీ పెరిగే కొద్దీ ఉపాధి పెరుగుతుంది, ఉద్యోగాలు పెరుగుతాయి. రాష్ట్రం పరిస్థితి అంతా ఐదేళ్ల పూర్తిగా మారిపోయే అవకాశం ఉంటుంది. కాకపోతే ఒకటే కండిషన్, కండిషన్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి అనేవాడు లెగవకూడదు. జనం కూలగొట్టి మంచి తీర్పు ఇచ్చారు, మళ్ళీ లేచే అవకాశం chandrababu naidu గారు ఇవ్వకూడదు. కాకపోతే ఈయన గెలిచి అంతా రెండు నెలలు అయింది కాబట్టి చూడాలి, జనం చూస్తారు. అప్పుడే ఏముందిలే, ఇంకా టైం ఉందిగా, ఇంకో ఆరు నెలల్లో సంవత్సరం చూస్తారు. ఆ లోపు ఈ ప్రభుత్వ పోకడను బట్టి ఓకే జగన్మోహన్ రెడ్డి ఇక రాడు అనే ఒక నమ్మకం వస్తే కనుక ఖచ్చితంగా పెట్టుబడులు వరద వస్తుంది.
లేదు అపనమ్మకం ఉంటే కనుక కొంత మందకొడిగా కూడా ఉండే ప్రమాదం ఉంది.
Like, share and subscribe to Rajaneethi channel.